నమస్తే, నేను Bose Kommuri. ఆంధ్రప్రదేశ్లో జీతాలు లేట్ అవుతున్నాయి. ఇది బాగా చర్చకి దారితీస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నాకు తెలిసినటువంటి వాళ్ళని కూడా నేను కొంచెం కనుక్కునేటువంటి ప్రయత్నం చేస్తే 10వ తారీఖు తర్వాతే ఈ నెల జీతాలు పడినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా అంటే చాలా పెద్ద స్థాయిలో చర్చ దారితీసినటువంటి పరిస్థితి. చాలా మందికి కూడా కోపం తెచ్చినటువంటి అంశాల్లో ఇది ఒకటి. అంటే సంక్షేమ పథకాలను ముందుగా ఆయన అమలుపరుచుకున్న తర్వాత వాళ్ళందరికీ ఇచ్చేసి 1వ తారీఖు పెన్షన్లు అవి ఇవి మొత్తం ఇచ్చేసిన తర్వాత ఆ తర్వాత ఇప్పుడు 10వ తారీఖు 15వ తారీఖు లోపల గవర్నమెంట్ ఉద్యోగులకి శాలరీస్ ఇస్తుంటే అసలు వాళ్ళు పడ్డటువంటి బాధ మామూలు బాధ కూడా కాదు. అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి 1వ తారీఖు 2వ తారీఖులో శాలరీస్ రావాలి, రాకపోతే వాళ్ళ మీద వాళ్ళు ఆ 1వ తారీఖు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 20 రోజులు బాగానే ఉంటుంది, లాస్ట్ 10 రోజులు చాలా టఫ్గా ఉంటుంది. ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయినా సరే లాస్ట్ రోజులు చాలా టఫ్గా ఉంటుంది. ఆ టఫ్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో జీతం వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్తారు. 1వ 2వ తారీఖుల్లో అప్పులు అందరూ వచ్చారు, పాలోళ్ళు గిల్లోళ్ళు అందరూ వచ్చేస్తారు. వాళ్ళు 15వ తారీఖు దాకా ఎందుకు ఆగుతారు? 6 నెలలు ఆగుతారా? 6 నెలల పాటు అప్పులు ఆగుతారా? ఆగరు, ఖచ్చితంగా ఆగరు. కాకపోతే ఏంటంటే ఇలా శాలరీస్ ఇవ్వటం అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లేట్ అవ్వటం అనేది ఉద్యోగస్తులకి తీవ్రమైనటువంటి కోపం తెప్పించింది. కానీ ఇప్పుడు పండగలు దగ్గరికి వస్తున్నాయి. కానీ కూటమి 10 రోజుల తర్వాత కూడా చాలా డిపార్ట్మెంట్కి శాలరీస్ ఇవ్వకపోవటం అనేది చాలా అంటే చాలా చర్చ జరుగుతుంది రాష్ట్రంలో. అంటే ఇదే విధంగా కంటిన్యూ అయితే ఇంకా సీనియారిటీ ఏముంది దీంట్లో? మామూలు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేశారని చెప్పేసి అన్నారు, అదే కానీ సీనియర్ కానీ చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళుగా ఉంటే పరిస్థితులు మెరుగ్గా ఉంటాయనేటువంటి విషయం అది ముందుగానే చూసుకోవాలి కదా. ఇది ఒక్కసారి ఏదైనా తేడా పడిందంటే తీవ్రమైన నెగిటివ్ వస్తుంది. ఇప్పుడు ఈసారి మీరు 1వ తారీఖుకి కరెక్ట్గా ఇచ్చినా మచ్చ మచ్చే, ఖచ్చితంగా మచ్చే. ఇట్లాంటి 2-3 సార్లు జరిగింది అనుకోండి ఇట్లాంటిది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే చేశారు, ఇలాగే చేశారు, ఈయన ఇలాగే చేశాడు, ఎవరైతే ఏముందిలే అనేటువంటి లెక్క వస్తుంది. అరే అది కరెక్ట్ కాదు కదా. ఇట్లాంటి తప్పు ఇంకోసారి కానీ జరిగితే మాత్రం అది ఇది ఏకమైపోతుంది. చాలా విషయాలు కంపేర్ చేసి ఆ పరిపాలన ఈ పరిపాలన ఒకటే అనేటువంటి విధంగా ముద్ర వేసేస్తారు. ఇది కరెక్టా కాదని చెప్పేసి ఒకసారి కోర్టు ఆలోచించుకుంటే బెటర్, లేకపోతే చాలా పెద్ద డ్యామేజ్ అవుతుంది. మరేమైతే చూద్దాం.